మమ్మీ చెప్పినట్టు అట్లా.
అది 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 సున్నం ఫస్ట్ రుద్దు.
ఇది కట్ రుద్దుందా?
రుద్దామా?
హలో హాయ్ ఫ్రెండ్స్, ఇది మా అమ్మ బోనాల పండుగ.
ఇదో సున్నం తీసుకొని మొక్కు, మొక్కి రుద్దు.
సున్నం తీసుకున్నా
సున్నానికి చేతికి తీసుకుంటావు కదా, ఇట్లా మొక్కి రుద్దు అట్లా అంటాను.
ఇట్లానా?
పేపర్ తెస్తున్నా, ఇట్లా కట్ చేయనికే అట్లా
ఏడ రుద్దుతావే దాన్ని?
ఇగో దీనికి
పేపర్ కావాలా?
ఈ చిక్కగా కదా అత్తమ్మ, సగం వరకే కదా.
సగం మేరకే మీకు కాదు. మొన్ననే అది అట్లా పెట్టేస్తున్నా కానీ ధ్యాస ఎక్కడెక్కడో ఉంది. వెనక కాలు వచ్చింది దానికి.
అవు
ఇట్లా పెట్టి మీ దానికి అది పెట్టేది. ఇట్లా తీసుకో, రప్ప రప్ప తీసుకో, బలబాగా తీసుకో. ఇట్లా తీసుకొని చేతులతో తీసుకొని
ఏమే అప్పుడు పోతీవి,
ఈ పిల్ల నన్ను తీస్తుంది, మిమ్మల్ని తీయక
ఏమైతుంది కానొస్తుంది.
వద్దే.
సర్లే
కట్టెల గిన్నె ఉండే కదా,
నేనంటే యూట్యూబ్ ఫ్యామిలీ, మేము అట్లా కాదు కదరే.
సర్లేమా,
కట్టెల గిన్నె ఉండే కదా, ఎక్కడ పోయేసింది?
నేను తీసుకునే లేక అత్తెరా
అయ్యింది ఆడుందిగా గ్రీన్ కలర్ది.
ఈడ ఉందిదా
హాయ్ హలో ఫ్రెండ్స్ అన్నారా?
తర్వాత అంట.
అంటే ఇప్పుడు ఉట్టి వీడియోలోనే మాట లేవా?
ఇంకా మాటలు ఇంకా ఒరిజినల్గా అనమాట. ఇంకా మనం మాట్లాడుకునేది దీంట్లో రికార్డ్ అవుతుంది. మొన్న బోనాల వీడియో పెట్టలేకుంటే అది బొడ్రాయి పండుగ అట్లా.
పేపర్ చింపాలనా?
దాని మీద అది కొంచెం బుక్క వస్తే బుక్క కుంకుమ.
అది నూనె అయితేనే ఉంటుంది. ఆ నూనె ఎండిపోతే మళ్ళీ జారుతుంటుంది. ఒక చేత్తోటి నూనె అనాలి, ఒక చేత్తోటి ఇట్లా జారుతుంటుంది కదా, పచ్చిగా అక్కడ ఉంటుంది కదా, అనాలి ఇట్లా. నీ పసుపు అన్న పెట్టుకరా.
మధ్యలో పసుపు ఒకటేనా
ఓ పసుపు లేదు, ఒక్కొక్క దానికి పసుపు, ఒక్కొక్క దానికి బుక్క. ఒక చేత్తోటి తీసుకో, నువ్వు కిందకి రా. మళ్ళా పెట్టు, పెట్టినాక మళ్ళీ పెట్టిన అట్లా ఒకటి ఇస్తామా బుర్ర ఇది
యూట్యూబ్ ఓపెన్ చేసి వస్తుందా?
ఉమ్?
యూట్యూబ్ ఓపెన్ చేసి వస్తుందా?
బుక్కకు
కింద పెడతామేమో అని నేను అనుకుంటున్నాను.
అంటే ఊరికేనే మెసేజ్ ఇట్లా వచ్చిందేమో అని నేను అనుకుంటున్నా.
అట్లా కాదు.
నాకు అర్థమైంది అర్థమైంది. స్టార్టింగ్ చేసేది ఆడ ఆడ చూపి.
ఒక నెట్ అయిపోయింది అంటే కదనే.
పెట్టినాక ముగ్గేదనా?
వద్దు, ఇంకే వేసినాక పెట్టు.
పెట్టేదనా?
పెట్టు, అదే ముఖం పెట్టి పెట్టు అట్లే.
ఇది ఆకతికింది, ఆకతికింది.
అది వంకగైనట్టుంది చూడు టెంకాయ.
ఇది టెంకాయ గుంతల లాముంది, అది ఒకటి ఇంటి సైడ్ కూడా, అందుకే అట్లా అనిపిస్తుంది.
అట్లనా సరే.
దీపము మొన్న చిన్న పక్కన
ఏమో అది టెంకాయ ఎట్లా కొడుతుంది, నాకు కొడుతుంది అట్లా. అది బోనం మీద ఉంది కదా.
తీసుకుంటావా?
అవి ఇంగిత వస్తావు కనపడ. అక్కడ పక్కకెట్టు, గాలి కెట్టక సైడ్ కెట్టు, సైడ్ కెట్టు, గాలి ఉంటుంది. అక్కడ పెట్టు లోపలికి. ఇంకా ఇంకా ఇసురు కెట్టు, ఏం కాదు, సిగ తాకుతుంది దానికి. అట్లా పెట్టు. ఇది దానికి వ్యాపారం సిగ తాకుతుంది.
వస్తుందా క్లారిటీ?
అన్నం వ్యాపారం సరిపోతుంది కాదు, పైన కాదు.
అంటే ఇదే మన బోనం ఉండదు.
అన్న అన్నానికి
అవు.
కుంకుమ పసుపు అది
ఎక్కినామా? ఇంకా బస్ స్టాండ్కి పోతున్నావా?
పోయి కాలు కడుక్కొని బట్టలు వేసుకొని తయారై ఇంకా తొందరగా రాపో.
నీవమ్మా
హలో ఫ్రెండ్స్, అందరైతే ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇప్పుడైతే మేము బోనాల పండుగ అని చెప్పినా కదా, ముందు వీడియో అయితే చూసింది కదా. ఈరోజు మంగళవారం మాకు బోనాల పండుగ. బోనాల పండుగ కోసం ముందు అయితే ప్రాసెస్ అయితే చూసిండ్రు కదా, బోనం కూడా అయితే తయారు చేసి పూజ ఇచ్చి అయితే పూజకైతే పెట్టేసి వచ్చేసాను. ఇప్పుడు మేమైతే రెడీ అయిపోయినాం అనమాట. నేనే హ్యాపీ. చూడండి నేను ఎలా రెడీ అయ్యాను. ఇది వచ్చేసి నా శారీ అనమాట. ఇప్పుడు ఇంకా రెడీ అయిపోయినాం కదా, ఇంకా వెళ్ళి బోనం ఎత్తుకొని అమ్మవారి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాలను. బోనం సమర్పించి వచ్చి మనం యాటను తీసుకొని వచ్చినామని చెప్పినాం కదా, మనం యాటను కాదు కోపించుకొని బోనం తిరిగేసి ఇంటికైతే వచ్చేసేయాలన్నమాట. నా నేను ఇలా రెడీ అయ్యాను, ఒకసారి చూపిస్తా చూడండి. చూడండి ఇలా అయితే నేనైతే రెడీ అయిపోయాను. చూడండి సింపుల్గా అయితే ఇలా అయితే నేను రెడీ అయిపోయాను. ఇప్పుడైతే మనం వెళ్ళి ఇంకా బోనం తీసుకొని వెళ్ళేదే అనమాట. ఫైనల్గా అయితే నా లుక్ ఇలా ఉంది. ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ అయితే చేయండి, ఓకేనా? పాము వెళ్దాం, సరేనా? ఇంకా రెడీ అయిపోయినా ఇంకా పోయేది అనమాట.
ఇప్పుడు ఉండవుతుంది. ఇంకేవాడు పెట్టుకుంటాడు.
హైదరాబాద్కే.
అట్లా చెప్పు. అదే మొన్న ఆదివారమే కదా వాళ్ళది.
నువ్వు బయటకు మరి ఆ తలుపు బయటకు పోయినాక
లే, బయటికి అయినాక పెట్టేది
ఎట్టు కట్ట పోయినాక పెట్టుకునేది
సరిగ్గా పెట్టలేవు.
నువ్వు బయటకా మూత కడికి పా.
నేనా?
నువ్వు నువ్వు చేద్దామా పా.
నేపాలంటే బా.
నిదానం భద్రంగా పట్టుకో చేద్దాం.
పచ్చి పులుసుకి ఇట్లా వేసి
అయిపోయినాక
మేము పట్టుకుంటాం.
ఈయన పోయి.
ఈడ కాదు, ఆడబెట్టు.
కెమెరాలు తోడుస్తే.
మనం వంక మళ్ళీ ఆడ తక్కువ
పైకి.
రెండు కళ్ళు ఒకటి కళ్ళ నాకు పా కొంచెం ఆడ ఉంటే కదా, ఆడ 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 పోయినాక ఉంటుంది, తీసుకుంది కానీ.